Saibaba పారాయణము. సాయిబాబా పారాయణములో మనం ఈరోజు శ్రీ నృసింహ సరస్వతి అవతారం గురించి తెలుసుకుందాం. సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీదత్తుడు శ్రీపాదవల్లభుడిగా అవతరించినప్పుడు కురుపురమందలి ఒకానొక బ్రాహ్మణ వితంతువుకు ప్రదోషవేళ శివారాధనను తెలియజేసి మరో జన్మమున తన వంటి పుత్రుణ్ణి ఇవ్వగలని దీవించినదని ముందు కథలలో మనం తెలుసుకున్నాము. ఇప్పుడు ఆ లీలను తెలుసుకుందాము. అలనాటి వితంతువు మరుజన్మయందు కరంజీపురమందు బ్రాహ్మణుల ఇంట జన్మించి మాధవుడను సదాచారవంతుని ఇల్లాలైంది. వారు శివభక్తులై ప్రతిరోజును ప్రదోషవేళ శివారాధన చేయుచుండెడి వారు. కొన్నాళ్లకు ఆమెకు గర్భం ధరించింది. క్రీస్తు శకం 1380వ సంవత్సరము పుష్యశుద్ధ విధేయనాడొక శుభలగ్నమున బాలుణ్ణి ప్రసవించింది. జన్మించుతూనే ఆ బాలుడు కెవ్వున ఏడవక ఓం అను మంత్రమును జపించుతూ పుట్టినాడు. అచ్చెరు పొందిన తల్లిదండ్రుల ఆ బిడ్డని జాతకము చూపగా కార్తాంతికుల బాలుని జిహ్వపై సరస్వతియు, హృదయమున ఆదిశక్తియు, చేతులయందు లక్ష్మీదేవియు కలదని చెప్పినారు. జననీ జనకుల శిశువునకు నరహరిని నామమాడినారు. కానీ తల్లికి పాలు లేకపోవడంచే బిడ్డకు పాల నిమిత్తమై ఒక గోవును కొనవలనని కొనినారు. వారి సంభాషణ వినగానే నరహరి తన మృదుకరమును తల్లి యురమునకు తాకించగా ఆశ్చర్యజనకముగా ఆమెకు స్తన్యము పొంగినది. దానితో ఆలుమగల శిశువును గౌరవంగానే కాక తగినంత భయం భక్తులతో పెంచసాగారు. నరహరి పెరుగుతున్నాడే కాని మాటలు వచ్చటలేదు. అప్పుడప్పుడు మాత్రం ఓం అనే ప్రణవమును స్మరించుచున్నాడు. కన్నబిడ్డచే ముద్దు ముద్దుగా అమ్మా నాన్న అని పిలిపించుకొనవలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ పాపం వారికి ఆ ఆశ నిరాశగానే మిగిలిపోయింది. వారు దుఃఖితులైనారు. కానీ నరహరి తన సైగలతో వారిని ఊరడించుచు తనకు ఉపనయనమైన పిదప మాటలాడెదనని తెలియజెప్పేవాడు. ఒకసారి ఆ దంపతులు ధనమునకై చింతించుచుండగా నరహరి వారి నూరిడిగల సైగ చేసి మూలపడి ఉన్న ఒకానొక పాత ఇనుప ముక్కను చేతబట్టి అటు ఇటు నిమురగా వారు చూసుచుండగాని ఆ తునుక బంగారముగా మారిపోయింది. అటుపై ఒకానొక సుముహూర్తాన నరహరికి ఉపనయనం చేశారు. బ్రహ్మోపదేశమైనదే తడవుగా ఆ బాలుడు వేదములను సుస్వరముతో వర్ణించసాగాడు. అందరూ అబ్బురపడ్డారు. ఉపనయనోత్సవ విద్యుక్త కర్మలు పూర్తి కాగానే నరహరి దేశాటనకు వెళ్లేందుకు, సన్యసించేందుకు అనుమతి ఇవ్వమని తల్లిదండ్రులను కోరాడు. వారు పుత్ర మమకారంతో అతనిని విడవలేకపోయారు. అప్పుడు నరహరి తన తల్లికి అస్తమస్తిక సంయోగ మాత్రం చేత పూర్వజన్మ జ్ఞానమును కల్పించి, తల్లి, ఇప్పుడు చెప్పుము, నీవెవరవు, నేనెవడను, మనము తల్లి కొడుకులుగా ఎట్లయినాము, కాలగతి కర్మగతి వలన బంధం ఏర్పడి మరల తెగిపోవుచుండెనని బోధించినాడు. ఆ తల్లియు పూర్వభవ జ్ఞానమున విశ్వవంద్యుడైన శ్రీపాద వల్లభుడే తన కుమారుడైనాడని గుర్తించి అతనికి ఎదురాట మానినది. కానీ ఉన్న ఒకానొక కొడుకు సన్యసింపచేసి తాను వంజవలే మిగులుట భరించలేకపోయింది. అందులక నరహరి చిరునవ్వు నవ్వి, అమ్మా, నీకింకనూ నలుగురు కుమారులు జన్మించగలరు అని వరమిచ్చాడు. అట్లే ఆమెకు కవలలు కలుగు వరకు ఆ ఇంటనే ఉండి ప్రసవ విధులు తీరిన వెంటనే కాశీ ప్రయాణమైనాడు. అప్పటికా నరహరి వయసు 10 సంవత్సరాలు మాత్రమే. సిద్ధ సంకల్పుడైన ఆ చిన్నారి నరహరి కాశీ చేరి గంగస్నానము, విశ్వేశ్వరారాధన ఆచరించుచు పరానంద తేజో విరాజితుడై అచ్చట పండిత పామర సాధక తాపస యోగ సన్యాస గణములను కబ్బురము కలిగించుచుండెను. అంతనొకడు కృష్ణ సరస్వతి అను పుణ్యాత్ముడు నరహరిని సన్యాసమునిచ్చి తదాశ్ర విధిననుసరించి నరహరి అనే పేరును తొలగించి నృసింహ సరస్వతి అని నామకరణం అనురించినాడు. తాను స్వయముగా దత్తాత్రేయుడనని లోకులకు ఆదర్శముగా గురూపదేశం స్వీకరించుటే కాని నిజమునకాయన అగర్భ సన్యాసి కదా. అటుపై నృసింహ సరస్వతి శిష్య సమేతుడై బదరికాశ్రమాదులను దర్శించి ప్రయాగ చేరి అచ్చటొకరికి సన్యాస దీక్ష నొసికి అతని మాధవ సరస్వతి అని నామకరణం చేసి తదనంతరమున భూపర్యటన చేయుచు తుదిగా తన జన్మస్థలమైన కరంజ నగరాన్ని చేరుకున్నాడు. స్వామివారి రాకతో ఆ ఊరి ప్రజలందరూ ఆనందోత్సవాలు జరుపుకునినారు. స్వామివారిని తమ తమ ఇండ్లకు భిక్షకు ఆహ్వానించినారు. ఏదైనాను కానిండు అతి అయినచో పట్టుట అసాధ్యం కదా. స్వామి పట్ల ప్రజలలో భక్తియు అట్లే అతియు అయినది. ముందు మా ఇంటికి రావాలనని అంటూ, ముందు మా ఇంటికి రావాలనని అంటూ, అంతకంటే మున్ముందు తమ గ్రామాలకే విజయమును చేయవలేనని భక్తుల భక్తి తత్పరత ఆ భక్తుల నడమని అవాంఛనీయములగు ఈర్ష్యాద్వేషాలను కల్పించసాగినది. వారి భక్తి ఎంత అతి అయినను సర్వాతీతుడైన ఆ యతికి అతి ఒక లెక్కలోనిది కాదు కదా. మరియును వారు జనముల భక్తిని మాత్రము పెంచి అందరి భేదములను రూపడగింపదలిచినారు. కావుననే తొలిగా ఒకే దినమున ఆ ఊరి వారందరి ఇండ్లకును భిక్షకై వెడిలినాడు. అన్ని గృహములందు భిక్షను స్వీకరించినాడు. ఎవరి మట్టుకు వారే స్వామి తమ ఇంటికే ఉండెనని తలబోసుకొని ఆనందించినారు. మర్నాడు అసలు విషయం బట్టబయలైంది. ఎల్లరూ స్వామి వద్దకు చేరి నిజం చెప్పవలసిందిగా ప్రార్థించారు. స్వామి వారి శిష్యులు వారి నదిలించుచు, అయ్యలారా, స్వామి వారి స్థానమును వదిలి కదలనే లేదు, వారు ఇచ్చటనే ఉన్నారని తెలిపినారు. అందరూ తెల్లబోయి ఆ అమాయక భక్తులను గాంచి, స్వామి, నాయనలారా, అందరిండ్లకు వచ్చినది నేనే, ఇచ్చట వీరితోనున్నది నేనే అనినారు.
అదెలా సాధ్యమని ప్రశ్నించగా స్వామి ఒక్కొక్కరిని చేరువకు పిలిచి వారి వారిండ్లలో తమకు వడ్డించిన వంటకములను ప్రస్తాపింపగా వాళ్ళందరూ తెల్లబోయి తెలివిదేరి ఈ స్వామి సాధారణ సన్యాసిగాడు, సాక్షాత్తును శ్రీ దత్తాత్రేయుల వారినేనని నిశ్చయించుకొనిరి. తదాది వారు అంతఃకలములను మరిచి స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించసాగిరి. ఆ విధంగా కరంజ నగరాన్ని ప్రజానీకాన్ని రజింపజేసి సన్యాసులను ఏకావసం తగదు కావున మరల దేశాటనకు బయలుదేరినాడు. తన మార్గంలో మంజీరక పురివాసియగు మాధవారిని అనుగ్రహించి దత్తాత్రేయునిగా దర్శనమిచ్చి సిద్ధి సంకల్పుడగునట్లు ఆశీర్వదించినాడు. ఆ పిదప బ్రహ్మేశ్వరి క్షేత్రం నందలి ఒక బ్రాహ్మణుని పరిణామశూలను హరించినాడు. అచ్చటని ఒక ముస్లిం రాజుచే మరణదండన పొందనున్న సాయం దేవుడను భక్తుణ్ణి రక్షించి అటు నుంచి దక్షిణ దేశయాత్రలకు బయలుదేరాడు. ఆయన కీర్తి పల్లె పల్లెలా వ్యాపించుటతో ఎందరో ఆశాజీవులు ఆయనను ఆశ్రయించారు. తమ తమ ఆశలు తీరిన వారాయనకు భక్తులైనారు. మరెందరో ఆస్తికులు ఆయనకు శిష్యులైనారు. స్వామి మెల్లగా వైద్యనాథ క్షేత్రంలో చేరినారు. అచ్చటొకనాడు తన తోటి శిష్యవర్గమును భక్తులను చూచి పరతత్వ విషయమై బోధనలు చేసి వారెల్లరూ పోయి తీర్థయాత్రను చేయవలసినదిగా ఆదేశించినాడు. కానీ తీర్థసేవల కన్నా తమ పాదసేవయే మిన్నాయని కొందరాగిపోయినారు. వారికి స్వామి తీర్థయాత్రల పుణ్యఫలాన్ని ఉపదేశించాడు. ఆ ఉపదేశంతో వారందరూ తీర్థయాత్రలకు వెళ్ళిపోయినారు. స్వామి ఏకాకి అయినాడు. ఒకనాడు ఆయన ఏకాంతమునందుండగా ఒక విప్రుడు తనని తన గురువు హింసించుచున్నాడని ఫిర్యాదు చేయగా స్వామి వారతనిని మందలించుచు, ఈ ప్రపంచమందు సర్వమును మారిపోవునవే కాని గురువు మాత్రము మారడు, శిక్షణకు శిక్ష అనుకునరాదని చెప్పి అతని పూర్వ గురువు కడనే పంపించినాడు. మరి ఒకరికి లంకెబిందెలు తావు చూపినాడు. ఎందరో నిస్సంతులకు సంతానయోగమును అనుగ్రహించెను. ఇంకొక చోట నిరక్షరాస్యునిచే వేదములను పలికింపచేసెను. మరి ఒక చోట ఒకని భోజనమునకై సమాసరిగా చాలని వంటకములపై తమ ఉత్తరయాన్ని కప్పి వడ్డించి ఎల్లరినూ సుష్టులుగా చేసినాడు. కుష్ఠరోగిని ఆరోగ్యవంతునిగా చేసెను. ఒట్టిపోయిన గేదెకు పాలు వచ్చేలా చేసెను. ఒక పతివ్రత యొక్క మృత భర్తను పునర్జీవుణ్ణి చేశాడు. 60 సంవత్సరాల వృద్ధురాలికి సంతానం అనుగ్రహించాడు. ఇలా ఉండగా బీదర్ రాజ్యాన్ని పరిపాలించే మహమ్మదీయ రాజుకు ఏదో కురుపు వేసి బాధపడుచున్నాడని శ్రీ నరసింహ సరస్వతి స్వామివారు గానుగాపురంలో ఉన్నారని, వాని అనుగ్రహంతో ఆ వ్రణం తగ్గుతుందని పెద్దలు చెప్పగా విని ఆ ముస్లిం రాజు గానుగాపురం బయలుదేరాడు. రాజు చేరేసరికి సంగమ స్థానంలో అనుష్ఠానంలో ఉన్నాడు స్వామి. తనకై వస్తున్న రాజును అల్లంత దూరానని చూసిన స్వామి, ఓహోయ్ రజకుడా, ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి అని ఆప్యాయంగా పలకరించడంతో ఆ రాజుకు గత జన్మ జ్ఞాపకం వచ్చింది.
పూర్వజన్మలో తాను రజకుడనని, ఈ జన్మలో రాజయ్యేలాగా తనకు వరమిచ్చిన ఆనాటి శ్రీపాద వల్లభుడని, ఈనాటి శ్రీ నరసింహ సరస్వతి స్వామి అని తెలుసుకోగలిగినాడు. ఆయన పాదాలపై పడి ప్రార్థించాడు. అనంతరం తన కురుపు సంగతి తెలియజేశాడు. స్వామి నవ్వుతూ, ఏరా అబద్ధాలాడుచున్నావు, నీకు కురుపెక్కడున్నది అని కట్లు విప్పించేసరికి కురుపు కాదు కదా, మచ్చ కూడా లేదు. ఆ విధంగా గత జన్మలో తానిచ్చిన వరాల ప్రకారం ప్రవర్తించిన శ్రీ నరసింహ సరస్వతి స్వామి బహుధ్యాన నామ సంవత్సరము మాఘమాసంలో ఒకనాడు కృష్ణానదిలోని తన స్వస్థానానికి వెళ్తున్నానని చెప్పి ఆదృశ్యం కావడం జరిగింది. గానుగాపురం శ్రీవారి క్షేత్రముగా నేటికీ విలసిల్లుతున్నది. ఈ రోజుటితో సాయిబాబా పారాయణం సమాప్తం. నెక్స్ట్ వారం మనం మాణిక్య ప్రభు గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.